శ్రీమన్మహాభారతము 432వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము 21వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, శ్రీకృష్ణుడు, అర్జునుడు, భీమసేనుడు ముగ్గురు జరాసంధుని యొక్క మగధ దేశానికి వెడుతూ దారిలో ఉన్నటువంటి విశేషములను శ్రీకృష్ణుడు అర్జునుడితో చెబుతూ ఈ రకంగా అంటూ ఉన్నాడు. అర్జున, ఇక్కడికి గౌతమ మహాముని వచ్చి ఈ మగధ దేశములోని పర్వతము మీద వేంచేసి ఉంటాడు. ఈ గౌతమ మహర్షిని అనేక మంది రాజులు వచ్చి సేవించుకుంటూ ఉంటారు. ఓ అర్జున, చండకౌశికుడు అనేటటువంటి ముని, మణిమంతుడు అనేటటువంటి ఏనుగు, వీరిద్దరూ ఈ మగధ దేశాన్ని అనుగ్రహ దృష్టితో చూస్తూ ఉంటారు. అయితే ఈ నగరములోనికి నాలుగు వైపుల నుండి కూడా ప్రవేశించలేం, అంత గొప్ప నగరం. అట్లాంటి నగరాన్ని పొంది జరాసంధుడు నాకు సాటి లేని నగర సంపద ఉంది అని గర్విస్తూ ఉంటాడు. ఓ అర్జున, ఈరోజు మనం ఆ జరాసంధుని ఇంటికి పోయి అతని గర్వాన్ని అంతటినీ హరించి వేద్దాం అని ఇద్దరు మాట్లాడుకొని ఆ రకంగా ముగ్గురు కలిసి మగధపురములోనికి ప్రవేశించారు. ఆ నగరములో బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు చాతుర్వర్ణ్యముతోని ఆ నగరమంతా ప్రకాశిస్తూ ఉంది. ఆ నగరములోని జనులంతా కూడా ఆనందంగా ఉన్నారు. అక్కడ ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి అని కృష్ణుడు అర్జునుడితో చెప్తూ ఆ ముగ్గురు కూడా చైత్యక పర్వత శిఖరము ద్వారా నగరములోనికి ప్రవేశించారు. అక్కడ ఉన్నటువంటి పర్వత శిఖరాలను పడగొట్టి ఆ ముగ్గురు మగధ రాజధాని గిరివ్రజములో ప్రవేశించారు. అంతే, ఆ సమయంలో ఏతస్మిన్నేవ కాలేతు బ్రాహ్మణా వేదపారగాః దృష్ట్వా తు దుర్నిమిత్తాని జరాసంధం అదర్శయన్. ఆ సమయములో బ్రాహ్మణోత్తములు దుశ్శకునాలను చూచి జరాసంధునికి సూచించారు. అట్లా సూచించగానే జరాసంధుడు కొన్ని నియమాలను పాటిస్తూ ఉపవాసం చేస్తూ ఉన్నాడు.
అప్పుడు ఏం చేశారంటే పురోహితులంతా ఆ జరాసంధుని ఒక ఏనుగు పైన కూర్చోబెట్టి చుట్టూ అగ్నిని ప్రజ్వలింపచేశారు. అప్పుడు జరాసంధుడు ఈ దుశ్శకునములన్నీ కూడా శాంతించటం కోసం వ్రతదీక్షను తీసుకొని నియమాలను ఆచరిస్తూ ఉపవాసం చేస్తూ ఉన్నాడు. ఇక ఇక్కడ ఇటువైపు నుంచేమో శ్రీకృష్ణుడు, అర్జునుడు, భీముడు ఈ ముగ్గురు స్నాతక వ్రతాన్ని ఆచరించేటటువంటి బ్రాహ్మణ వేషాలను ధరించి వారి భుజబలాన్నే నమ్ముకొని ఉన్నారు. అంటే వారి బాహువులే వారికి ఆయుధాలు, మిగతా ఆయుధాలేమి పట్టుకోలేదు వారు. అట్లా వారి బాహుబలముతోనే జరాసంధునితో యుద్ధము చేయటం కోసం ఆ ముగ్గురు నగరములోనికి ప్రవేశించారు. ఆ నగరములో వీధుల్లో నడుస్తూ ఒక మాలాకారుడు ఉంటే ఆ మాలాకారుని నుండి చాలా మాలలు బలవంతంగా తీసుకొని ప్రధాన రహదారి ద్వారా నడుస్తూ ఉన్నారు. రంగుల వస్త్రాలు ధరించి, మెడలో హారాలు వేసుకొని, చెవులకు మెరిసే కుండలాలు పెట్టుకొని ఆ ముగ్గురు జరాసంధుని భవన సమీపానికి చేరుకున్నారు. అట్లా ఈ ముగ్గురు నడుస్తూ ఉంటే, అంటే మంచి విశాలమైనటువంటి వక్షస్థలము కలిగి గజరాజులలాగా ఉన్నటువంటి ఈ ముగ్గురిని చూచి అక్కడ ఉన్నటువంటి మాగధులంతా కూడా విస్మయం సమపద్యత మాగధానాం, అందరూ ఆశ్చర్యపడుతూ ఉన్నారు. ఈ ముగ్గురు జనుల చేత నిండినటువంటి మూడు ద్వారాలను దాటి నిర్భయముగా నిశ్చింతగా రాజైనటువంటి జరాసంధుని వద్దకు వస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.